హాయ్ అండి, ఈరోజు వీడియోలో మంచి నాన్ వెజ్ రెసిపీ చూపించబోతున్నాను. కోడిగుడ్డు ఎల్లుల్లిపాయ కారం. మనం నోరు బాగాలేనప్పుడు ఏదైనా సైడ్ డిష్గా ఇలా ఎగ్తో తినాలనిపించినప్పుడు ఇలా కోడిగుడ్డు ఎల్లుల్లిపాయ కారం చేసుకొని చూడండి. ఇది ఎగ్తోని టమాటా రసం కానీ సాంబార్ కానీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ ఎల్లుల్లిపాయ కారంతోనే తినేస్తారు అన్నం అంతా, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక 20 ఎల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి, అర స్పూన్ పసుపు తీసుకోవాలి, ఒక 3 టేబుల్ స్పూన్ల మనకి కారం తీసుకోవాలి. ఇప్పుడు రోట్లో వేసి ఎల్లుల్లిపాయలు దంచుకోవాలి. ఎల్లుల్లిపాయలు మెత్తగా అయ్యే వరకు దంచుకొని ఇప్పుడు నెక్స్ట్ జీలకర్ర వేసుకోవాలి. ఈ రోట్లో వేసి దంచితేనే ఎల్లుల్లిపాయ కారం గుడ్లు కూర అనేది టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు జీలకర్ర కూడా వేసేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు 3 స్పూన్ల కారం వేసుకోవాలి. నేను 4 గుడ్లకి సరిపడగా వేస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. అర స్పూన్ పసుపు వేసి మళ్ళీ దంచుకోవాలి. ఇలా దంచినప్పుడు ముద్దలా అవుతుందండి, గరిటెతో తీస్తూ దంచుకోవాలన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత దంచుకోవాలండి. దంచినప్పుడు ఇలా మన జిగురుగా వస్తున్నట్టుగా వస్తుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద మందంగా ఉన్న కళాయి పెట్టుకొని 5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 5 తీసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి కలిపి వేసుకోవాలి. ఇది బాగా వేగనివ్వాలండి. చిన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వేగుతున్నప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ రంగు ఎంత బాగా వేగితే మనకి వెల్లుల్లిపాయ అంత టేస్ట్ అనేది వస్తుందండి. ఉల్లిపాయ వేగడంలోనే కూర టేస్ట్ అంతని. ఇప్పుడు మంచిగా వేగిపోయింది చూసారా, కలర్ కూడా మారింది. మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా వేగినప్పుడే వెల్లుల్లిపాయ కారం వేసేసుకోవాలి. కారం దంచినప్పుడు ముద్దగా ఉంటుంది కదండి, అలా లేకుండా ఒకసారి 2-3 నిమిషాలు బాగా కలిపితే ఇందులో ఉల్లిపాయలో మిక్స్ అయిపోతుంది అనమాట. అలా కలుపుతూనే ఉండాలి. ఈ కలిపేటప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేగిపోయింది. ఇప్పుడు నేను 4 గుడ్లు ఉడకబెట్టి నేను మజ్జిగ ఇలా చాకుతో చిన్నగా ఘాట్లలో పెట్టాను, ఇవి వేసేసుకోవాలి. గుడ్లు వేసిన తర్వాత ఈ గుడ్లకు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఇలా వేయించుకోవాలి. ఫైనల్గా మనం కొత్తిమీర కూడా వేయలేదు కదా, ఇలా వేగుతున్నప్పుడే కొత్తిమీర కూడా వేసుకొని ఈ మసాలా అంతా గుడ్లకు పట్టాలన్నమాట. ముందుగా అయితే మటుకు మన గుడ్లని వేపకూడదండి, ఈ వెల్లుల్లిపాయ కారంలోనే గుడ్లు వేగాలి. ఇప్పుడు మంచిగా వేగిపోయింది. ఒక 2 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి వేపేసుకొని దించేసుకొనండి. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఈ కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.